మేడం, ఇప్పుడు అక్కకి ట్విస్ట్ హెయిర్ చేశాం కదా, ఈ బేబీ హెయిర్ అంతా ఊపిస్తుంది, దీన్ని ఎలా కవర్ చేయాలి?
ఓకే, సో స్టిక్స్ దొరుకుతాయి.
ఓకే.
సో కర్లీ హెయిర్ ఉన్నా మనం ఏదైనా హెయిర్ వేసినప్పుడు బేబీ హెయిర్ అంతా వస్తుంది కదా, కర్లీ అనే కాదు, నార్మల్ హెయిర్ సిల్కీ ఉన్నా కూడా మనకి బేబీ హెయిర్ ఉంటుంది.
బేబీ హెయిర్ ఉంటుంది.
సో అలాంటప్పుడు వ్యాక్స్ స్టిక్ దొరుకుతుంది. సో కింది నుంచి ప్రెస్ చేస్తే వ్యాక్స్ అనేది పైకి వస్తుంది.
ఓకే.
సో ఎంత కావాలో అంత తీసి దీన్ని మంచిగా అప్లై చేయాలి.
ఓకే.
హెయిర్ ఎలాంటి డైరెక్షన్లో ఉందో ఆ డైరెక్షన్లో నీట్గా అప్లై చేసుకున్నాక లైట్గా కోమ్ చేసుకోవాలి.
ఓకే. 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 అంటే అది స్టిక్కీగా ఉంటుందా?
స్టిక్కీగా ఉంటుంది. సో దాన్ని కొంచెం మనం కోమ్ చేసామనుకోండి మీకు, సో ఆ హెయిర్కి వ్యాక్స్ స్టిక్ పెట్టిన దానికి దీనికి డిఫరెన్స్ చూస్తే మీకే తెలుస్తుంది.
ఓకే.
సో మళ్ళీ మనం ప్రెస్ చేసి తీయలేమన్నమాట వెనక్కి. సో అలాంటప్పుడు హ్యాండ్కి ట్యాప్ చేసామనుకోండి గట్టిగా వెనక్కి వెళ్తుంది.
Okay.
హ్యాండ్ Use చేయొద్దు దాని మీద.
Okay. Okay.
ఓకేనా? Done.
Thank you madam.